నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని Amaravati లో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో 3 BHK mega gated residential community project.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 58 అడుగుల కాంస్య విగ్రహం మెమోరియల్ ఏర్పాటు చేసే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. లాస్ట్ టైం మనం 1 వీక్ బ్యాక్ దీనికి సంబంధించిన అప్డేట్ ఇచ్చాం. మళ్ళీ అప్డేట్ ఇవ్వడానికి గల రీజన్ ఏంటంటే ఇక్కడ అంతే స్పీడ్గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. లాస్ట్ టైం మనం అప్డేట్ ఇచ్చినప్పుడు కింద నుండి అయితే అప్డేట్ ఇచ్చాం. ప్రెసెంట్ ఈ గ్రావెల్ అంతా హైట్ పెంచుకుని ప్రెసెంట్ ఇటువైపు సెంటరింగ్ వేసే పనులు అయితే చేస్తున్నారు. ఈ సెంటరింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత స్లాబ్ నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తారు. ఇక్కడ పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ పొట్టి శ్రీరాములు గారి కాంస్య విగ్రహానికి సంబంధించిన పనులు ఇప్పుడు ఎంతవరకు వచ్చినాయి, ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయో ఈ వీడియోలో పూర్తిగా అప్డేట్ అయితే ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 12 జనవరి 2026న వీడియో షూట్ చేసినప్పుడు పొట్టి శ్రీరాములు గారి 58 అడుగుల కాంస్య విగ్రహానికి సంబంధించిన వర్క్స్ ఎలా జరుగుతున్నాయో మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ విగ్రహం ఏర్పాట్లకు సంబంధించిన వర్క్స్ అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో మార్చి 16 కల్లా విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో పనులు చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. మన Amaravati రాజధాని ప్రాంతంలో అన్ని ప్రాజెక్ట్స్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అందులో కొన్ని ప్రాజెక్ట్స్ ఏంటంటే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఆ కొన్ని స్పీడ్గా జరుగుతున్న ప్రాజెక్ట్స్లో ఇది కూడా ఒకటనమాట. చాలా స్పీడ్గా కంప్లీట్ చేస్తున్నారు. మెయిన్ ఏంటంటే విగ్రహం ఏర్పాటు అయితే చాలా స్పీడ్గా కంప్లీట్ చేసిన తర్వాత దాని బ్యాక్ సైడ్లోనే మెమోరియల్ అయితే ఏర్పాటు చేస్తారు. ఈ విగ్రహం వచ్చేసి N15 E9 road junction దగ్గర అయితే వస్తుంది. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడొచ్చు, పిల్లర్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. దాని వైపు గ్రావెల్ వేసుకుని హైట్ పెంచుకున్నారు. ఇది 21 జనవరి అంటే ఇప్పుడు వీడియో షూట్ చేసినప్పుడు మీరు చూడండి ఎంత మార్పు కనిపిస్తుందో. ఇక్కడ మొత్తం గ్రావెల్ వేసుకుని హైట్ పెంచుకున్న తర్వాత కాంక్రీటింగ్ వేశారు PCC ground లెవెల్లో. దానిపైన ఏంటంటే ప్రెసెంట్ ఇప్పుడు షట్టరింగ్ అయితే వేస్తున్నారు. షట్టరింగ్ వేసిన తర్వాత దాన్ని మొత్తం స్లాబ్ అయితే కంప్లీట్ చేస్తారు. మెయిన్ విగ్రహం వచ్చే ప్లేస్ ఇదే అనమాట. సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి కేపీసీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. పొట్టి శ్రీరాములు గారి విగ్రహంతో పాటు మెమోరియల్ ఏర్పాటు వచ్చేసి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అయితే జరుగుతుంది. ఈ ట్రస్ట్కి చైర్మన్ అయిన డుండి రాకేష్ గారు దగ్గరుండి ఈ పనులను అయితే పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా విగ్రహం ఏర్పాటు చేసే ప్లేస్ అనమాట. దీనిపైనే విగ్రహం అయితే వస్తుంది. 58 అడుగుల కాంస్య విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేస్తారు. ఈ విగ్రహం గ్రౌండ్ లెవెల్ నుండి చూసుకుంటే దాదాపు 106 అడుగుల వరకు హైట్ ఉంటుంది.
ఇక్కడ చాలా మంది వర్కర్స్ అయితే పనిచేస్తున్నారు. ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసే ఈ ఏరియాలో ఈ పనులైతే జరుగుతున్నాయి. అలాగే విగ్రహానికి సంబంధించిన పనులు కూడా వేరే చోట విగ్రహం ఏర్పాటు చేసే పనులు కూడా జరుగుతున్నాయి. ప్రెజెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు, సెంటరింగ్కి సంబంధించిన వర్క్స్ అయితే చేస్తున్నారు. ఆ సెంటరింగ్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ కాంక్రీటింగ్ వర్క్స్ అయితే జరుగుతాయి. అంటే స్లాబ్ నిర్మాణం కంప్లీట్ చేస్తారు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ఆంధ్ర రాష్ట్ర రాజధాని Amaravati లో నిర్మించడం గర్వించదగ్గ విషయం. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు తెలుగు మాట్లాడే ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ 58 రోజుల పాటు నిరాహార దీక్ష చేశారు. దాని తర్వాత డిసెంబర్ 15, 1952న ఆయన మరణించారు. దాంతో అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు 4 రోజుల తర్వాత డిసెంబర్ 19, 1952న ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును ప్రకటించారు. అప్పటి నుండి మన ఆంధ్ర రాష్ట్ర రాజధానిగా కర్నూలు ఉండేది. కర్నూలు 3 సంవత్సరాలు రాజధానిగా ఉన్న తర్వాత మన రాజధాని హైదరాబాద్కి షిఫ్ట్ చేశారు. అప్పటి నుండి ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకి రాజధానిగా హైదరాబాద్ ఉండేది. దాని తర్వాత మన ప్రత్యేక రాష్ట్ర డిమాండ్తో తెలంగాణ సపరేట్ అయిపోయి ఆంధ్ర రాష్ట్రం కూడా విడిపోయింది. ఆంధ్ర రాష్ట్రానికి నూతన రాజధాని నిర్మించాలని, ఆ రాజధాని ప్రపంచ స్థాయి రాజధానిగా ఉండాలని చెప్పి Amaravati ని సెలెక్ట్ చేసుకొని Amaravati లో ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణంతో పాటు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం కూడా ఏర్పాటు చేయడం నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం విషయానికి వస్తే, ఇక్కడ పనులు స్టార్ట్ చేసిన దగ్గర నుండి ప్రతి 10 రోజులకి ఇక్కడ వర్క్ ప్రోగ్రెస్ అయితే కనిపిస్తుంది. ప్రతి 10 రోజులకి ఇక్కడ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. పనులు చాలా స్పీడ్గా కంప్లీట్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మార్చి 16, 2026న అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 125వ బర్త్ యానివర్సరీ నాడు ఈ విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరిద్దాం అని అయితే అనుకుంటున్నారు. ప్రెజెంట్ మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు, ఎంతమంది వర్కర్స్తో ఇక్కడ పనులు చేపిస్తున్నారు. ఈ విగ్రహానికి ఫ్రంట్ సైడ్ వైపే మనకి N15 road అయితే వస్తుంది. ఆ N15 road వచ్చేసి శాఖమూరు నుండి మనకి బోరుపాలెం వరకు అయితే ఉంటుంది. ఇది అక్కడ మొత్తం ల్యాండ్ మొత్తం మీరు చూడండి, మొత్తం 6.8 ఎకరాల విస్తీర్ణంలో ఫ్రంట్ సైడ్ వైపు విగ్రహం ఉంటుంది. బ్యాక్ సైడ్ వైపు మెమోరియల్ అయితే ఏర్పాటు చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. అలాగే ఈ పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి సంబంధించిన అప్డేట్స్ నేను రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. త్వరలోనే పనులు కంప్లీట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇంకా స్లాబ్ నిర్మాణం కంప్లీట్ అయిన తర్వాత కూడా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.
ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.